ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాలు. ఈ ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాలలో రాజకుమారి ఏకావళి చరిత్ర, ఏకావళిని కాలకేతుడు అపహరించుట, ఏకవీరుని ద్వారా కాలకేతు వధింపబడుట, ఏకావళి ఏకవీరుల వివాహము మనం తెలుసుకుంటాము. మొత్తం ఆరవ స్కందంలోని ఇరవయవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఏకావళి స్నేహితురాలైన యశోవతి ఇలా చెప్తున్నది. ఇది ఒకానొక నాటి విషయము. సుందరి అయిన ఏకావళి ఒకనాడు ప్రాతకాలము తన సఖియలతో రాజమందిరము నుండి బయటకు వెళ్ళింది. ఆమెకు చామరులు వీయబడుతున్నాయి. రక్షక వ్యవస్థ సంపూర్ణముగా ఉన్నది. రాజేంద్ర, ఆ సుందరి రాజకుమారి వెంట వెళ్ళిన రక్షకులు బహు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. వారి భుజములు ఆయుధములతో శోభిల్లుతున్నాయి. నేను కూడా ఆమె వెంట ఉన్నాను. సుందరమగు కమలములను చూసి మనోవినోదము కోసము రాజకుమారి ఇక్కడకు వస్తూ ఉంటుంది. ఆమె వెంట చాలామంది సఖియలు కూడా ఉన్నారు. నేనును ఏకావళియు ఆడుకోవటము యందు నిమగ్నమై ఉన్నాము. అప్పుడు ఒక భయంకర దానవుడు అక్కడికి వచ్చాడు. అతని పేరు కాలకేతువు. అతని వెంట చాలామంది రాక్షసులు ఉన్నారు. అతని సహచరులైన రాక్షసుల చేతులలో పరిఘలు, కరవాలములు, గదలు, ధనుర్బాణములు, తోమరములు ఉన్నాయి. రాజకుమారి ఏకావళి రూపము ఎంతో మనోహరమైనది. దుష్టుడగు కాలకేతువు దృష్టి ఆమె మీద పడింది. రాజా, అప్పుడు నేను ఏకావళితో, కమలలోచని చూడుము, ఇతడు ఒక దానవుడు, ఇక్కడికి వచ్చాడు. కాబట్టి మనము రక్షకుల దగ్గరకు పోవటము మంచిది అని చెప్పాను. రాజా, ఇట్లు తలచుకొని ఏకావళియు నేను కూడా భయభీతులమై వెంటనే పరుగిడి సైనికులున్న చోటికి వెళ్ళాము. కాలకేతువు పెద్ద గదను చేతపట్టుకొని పరుగిడుతూ దగ్గరకు వచ్చాడు. ఆ దానవుని ప్రతాపమునకు రక్షక భటులు దూరముగా తొలగిపోయారు. కమల నయనయగు ఏకావళిని అతడు చేజెక్కించుకున్నాడు. అప్పుడు రాజకుమారి హృదయమున గొప్ప భయము ఉత్పన్నమయ్యింది. ఆమె శరీరము వణికిపోతూ ఉన్నది. ఆమె ఏడవసాగింది. నేను దానవుడగు కాలకేతువుతో, నీవు ఈ రాజకుమారిని వదిలిపెట్టుము, నేను నీ వెంట వస్తాను, ఇది నాకు ఆమోదయోగ్యమే అని పలికాను. కానీ వాడు నా మాటను లక్ష్యపెట్టకుండా ఏకావళిని తీసుకొని వెళ్ళిపోయాడు. రక్షక భటులు నిలువుము నిలువుము అని పలుకుతూ మహాబలి అయిన కాలకేతువును నిలువరించారు.
అప్పుడు భయంకరమైన యుద్ధము ప్రారంభమైంది. అనేక మంది భయంకరములైన రాక్షసులు ఆ దైత్యుని వెంట శస్త్రములను చేతబట్టి ఉన్నారు. తమ స్వామి కార్యమును సిద్ధం చేయటానికి ఎంతో తత్పరతతో యుద్ధం చెయ్యసాగారు. ఈ విధంగా మా రక్షక భటులకును కాలకేతువునకును యుద్ధము జరుగుతున్నది. మహాబలశాలి అయిన దైత్యుడు రక్షక భటులనందరినీ సంహరించాడు. రాజకుమారి అతని వశమయ్యింది. తరువాత దానవ సైన్యముతో ఆ రాక్షసుడు రాజకుమారిని తీసుకొని తన నగరమునకు వెళ్ళాడు. కాలకేతువు ఆధిపత్యమున ఉన్న రాజకుమారి ఏడవసాగింది. అది చూసి నేను కూడా ఆమె వెంట ఉన్నాను. కాలకేతువు ఎక్కడికి తీసుకొని వెళుతున్నాడో నేను కూడా అక్కడికి వెళుతున్నాను. నన్ను చూచి ఏడుస్తున్న రాజకుమారి ధైర్యముగా ఉంటుందని నా అభిప్రాయము. అలాగే జరిగింది కూడా. స్నేహితురాలైన ఏకావళి నా వైపు చూసినప్పుడల్లా ఆమె హృదయమునకు కొంత శాంతి సమకూరుతూ ఉన్నది. ఇప్పుడు నేను రాజకుమారి దగ్గరకు వెళ్ళిపోయాను. ఆమెతో పదే పదే మాట్లాడుతున్నాను. రాజా, నా సఖి ఏకావళి దుఃఖముతో ఎంతో వ్యాకులతకు లోనై ఉన్నది. ఆమె శరీరము నుండి స్వేదము వస్తున్నాయి. నా దగ్గరకు వచ్చి ఎంతో దుఃఖముతో విలపించసాగింది. కాలకేతువు కూడా ప్రేమను ప్రదర్శిస్తూ నాతో పలికాడు. చంచల నేత్రములు కలదానా, నీ స్నేహితురాలు ఏకావళి భయపడింది. నీవు ఆమెను ఊరడిస్తూ నా సందేశాన్ని ఇట్లా చెప్పు. ప్రియురాలా, నా నగరము స్వర్గములాగా సుఖమును చేకూరుస్తుంది. ఇప్పుడు నీవు దాని దగ్గరకు వచ్చావు. నేను నీకు దాసుడనైనాను. అట్లాంటప్పుడు నీవు కరుణ కలుగునట్లు ఎందుకు విలపిస్తున్నావు? సులోచని, స్వస్థురాలవు కమ్ము. ఇట్లా పలికి దురాత్ముడైన కాలకేతువు ఏకావళి వద్ద కూర్చొని ఉన్న నన్ను ఉత్తమ రథము మీద కూర్చోబెట్టుకొని తన మనోహర నగరానికి వెళ్ళాడు. అతని వెంట విశాల సైన్యమున్నది. వికసించిన కమలములలాగా ఆ దైత్యుని ముఖము ప్రసన్నమై ఉన్నది. అక్కడికి వెళ్ళిన తరువాత ఆ దానవుడు నన్నును ఏకావళిని ఒక భవ్య భవనమునందుంచాడు. ఆ భవనము రక్షించటానికి అనేక రాక్షసులను నియమించాడు. రాజా, రెండవ దినము కాలకేతువు నాతో చెప్పాడు, నీ సఖి అయిన ఏకావళి విరహముతో వ్యాకులత చెందుతున్నది. ఈ బాలిక నిరంతరము చింతిస్తూ ఉన్నది. ఈమెకు నీవు నచ్చ చెప్పుము. సన్నని నడుము గల కాంత, నీవు నాకు పత్నివై ఇష్టభోగములను అనుభవింపుము. చంద్రవదన, ఇప్పుడు ఈ రాజ్యమునందు నీ అధికారము ఉంటుంది. నేను శాశ్వతముగా నీకు సేవకుడనైనాను. ఆ దానవుడు పదే పదే ఈ వాక్యములనే నన్ను చెప్పమని పలుకుతున్నాడు. దానిని విని నేను ఖచ్చితమైన సమాధానమిచ్చాను.
రాజా, ఇట్టి అప్రియమైన మాట నా నోటి నుండి వెలువడజాలదు. నీవు స్వయముగానే ఈమెతో చెప్పుకో. నేను చెప్పిన తరువాత ఆ దురాత్ముడు నా ప్రియసఖియగు ఏకావళితో వినయపూర్వకముగా చెప్తున్నాడు. కృసోదరి, నీవు నా మీద మంత్రప్రయోగము చేశావు. కాంత, ఆ మంత్రము చేత మిక్కిలి గాయపడిన నా హృదయము నీ అధీనమయ్యింది. కాబట్టి ఇప్పుడు నేను నీ వశమైనాను. ఇందు ఏ విధమైన సందేహము లేదు. కళ్యాణి, నీవు నన్ను పతిగా వరింపుము, నన్ను అనుగ్రహింపుము. అప్పుడు ఏకావళి ఇలా చెప్తున్నది. రాజకుమారుడగు హైహయుడు ఎంతో భాగ్యశాలి. అతనితో నా వివాహము చేయడానికి తండ్రి నిశ్చయించాడు. నేను నా మనస్సులో అతనిని వరించాను. కన్యకును సనాతన ధర్మమును పాటించుట కర్తవ్యమవుతుంది. దానిని పరిత్యజించి ఇతరులను నేనెట్లా భర్తగా స్వీకరించగలను? మన ఈ శాస్త్రీయ సిద్ధాంతము మీకు తెలియనిది కాదు. తండ్రి కన్యనెవరికి సమర్పిస్తాడో అతనినే తాను భర్తగా వరించాలి. కన్య సదా పరతంత్రురాలు. స్వేచ్ఛగా తానెప్పుడు కూడా ఏమి కూడా చెయ్యకూడదు. రాజా, ఏకావళి ఇట్లు పలకగా దురాత్ముడైన కాలకేతువు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. అతడు రాజకుమారి యందు అప్పటికే ఆసక్తుడై ఉన్నాడు. అందువలన విశాల నేత్రియగు ఏకావళి ఆమె చెంతనున్న నేను కూడా ఆ పాపి నుండి ముక్తులము కాలేకపోయాము. కాలకేతువు నగరము పాతాళమునందలి ఒక లోయలో ఉన్నది. అక్కడ అనేక విధములైన కష్టములు దృష్టిగోచరమవుతున్నాయి. అక్కడే కాలకేతువు కోట కూడా ఉన్నది. దానికి నలువైపులా కందకములు ఉన్నాయి. అనేకులు దానిని కాపలా కాస్తుంటారు. అక్కడనే నా ప్రాణసఖి ఏకావళి అత్యంత కష్టముగా కాలము గడుపుతున్నది. ఆమె విడిపోగా నేను అపార దుఃఖమునకు లోనై ఇక్కడ ఈ విధంగా విలపిస్తున్నాను. అప్పుడు ఏకవీరుడు ఇలా చెప్తున్నాడు. వరానన, దుర్మార్గుడైన ఆ కాలకేతుని నగరము నుండి నీవిక్కడికి ఎట్లా వచ్చావు? ఇది నాకు చాలా ఆశ్చర్యము కలిగిస్తున్నది. నేను దీనిని వినాలనుకుంటున్నాను. హైహయునితో ఆ నా కన్యకు వివాహం జరిపిస్తానని రాజకుమారి తండ్రి నిర్ణయించాడని నీవు పలికిన పలుకులు నాకు సందేహం కలిగిస్తున్నాయి. నేనే హైహయుడను, ఈ నగరమునకు రాజును. ఈ పేరుతో ఇంకొక రాజెవ్వరు కూడా లేడు. సుందరలోచనయగు నీ సఖి నన్ను గురించే వచించుట లేదు కదా. భామిని, నీవు నా ఈ సందేశమును తొలగింపుము. తరువాత నేను అధముడగు ఆ రాక్షసుని వధించి ఏకావళిని తప్పక తీసుకొని వస్తాను.
సువ్రతురాలా, నీవు కాలకేతువు ఉండెడు చోటు ఎరుగుదువు, వెంటనే నాకు తెలుపుము. ఏకావళి తండ్రి రాజగు రైభ్యునకు నీవీ విషయము తెలిపితివా లేదా? రాజకుమారి అనేక కష్టముల పాలగుతున్నది. అలాంటి ప్రియమైన కన్యక అపహరించబడగా ఈ విషయమును ఆ తండ్రి ఎరుగక చాలకపోతే ఇది ఆశ్చర్యకరము, దుఃఖప్రదము అవుతుంది. ఒకవేళ మహారాజుకి విషయము తెలిస్తే తన కుమార్తెను విడిపించు ప్రయత్నము ఎందుకు చేయకుండా ఉంటాడు? కుమార్తె కారాగారమునందు కష్టములను అనుభవిస్తూ ఉండగా అది తెలిసిన రాజు ఏ విధంగా స్థిరముగా ఉంటాడు? ఆయన శక్తిహీనుడు కాలేదు కదా. సువ్రతురాలా, నీవు శీఘ్రముగా నాకు ఈ విషయాన్ని చెప్పు. నేను ఆ సుందరిని కష్టము నుండి ముక్తురాలిని చేసి సుఖించుట చూడాలని కోరిక నా హృదయములో జాగృతమవుతున్నది. అత్యంత దుర్గమమగు కాలకేతువు నగరమును చేరే ఉపాయమును నీ వలన తెలుసుకోవాలని కోరుతున్నాను. నీవు ఆ అపార కష్టము నుండి బయటపడి ఇక్కడికి ఎట్లా చేరుకున్నావో మొదట నాకు చెప్పు. యశోవతి ఇలా చెప్తున్నది. రాజా, నేను చిన్నతనము నుండే భగవతి జగదంబ యొక్క బీజమంత్రమును ధ్యానముతో జపింప కోరుకుంటూ ఉంటాను. ఒక సిద్ధబ్రాహ్మణుడు కృపతోటి నాకు ఈ మంత్రము ఉపదేశించాడు. రాజా, నేను కాలకేతుని కారాగారమున ఉన్నప్పటి నుండి ఈ బీజమంత్రమును చింతన చేయటం ప్రారంభించాను. ఆ విధంగా ప్రచండ పరాక్రమవంతురాలకు దేవి చండికను నేను నిరంతరము ఆరాధిస్తూ ఉన్నాను. ఉపాసించుట చేత భగవతి జగదంబ బంధముక్తులను చేస్తుంది, ఇది నిశ్చితము. భక్తులను అనుగ్రహించు ఆ శక్తి సమస్తమును ప్రసాదించుటయందు సమర్థురాలు. ఆమె తన సామర్థ్యముతో జగత్తును సృష్టిస్తుంది, పాలిస్తుంది. అట్లాగే కల్పాంతమున సృష్టిని సంహరించుట కూడా ఆ దేవి మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ తల్లి భగవతి నిరాకార, నిరాశ్రయురాలు, సర్వరూపమయి, సర్వవ్యాపకురాలు. అట్టి దేవిని నేను మనస్సులో ఊహించాను. ఆ దేవి విశ్వమునకు అధిష్టాత్రి, కళ్యాణమయముకు సౌమ్యమైన ఆకారము కలది, ఎర్రని వస్త్రములను ధరించి ఉంటుంది, కనులలో ఎరుపుదనము యొక్క ప్రకాశము ఉంటుంది. అట్టి భగవతి జగదమ్మను నేను ధ్యానింపసాగాను. మనస్సులో భగవతి యొక్క పైన ఊహించిన రూపాన్ని స్మరిస్తూ బీజమంత్రమును జపిస్తూ ఉన్నాను. సమాధి యందు లగ్నమై దేవి ఉపాసనలో ఒక నెల రోజులు కూర్చొని ఉన్నాను. నా భక్తికి సంతుష్టురాలై భగవతి చండిక స్వప్నమున నాకు దర్శనమిచ్చింది.
ఆ దేవి అమృతమయ వాణితోటి నాతో ఇట్లా పలుకుతున్నది: ఏమి నిద్రిస్తున్నావా? మేలుకొనుము. ఇప్పుడే గంగానది పవిత్ర తీరమునకు వెళ్ళు. హైహయ నరేశుడు అక్కడికి వస్తాడు. మహాబాహువగు ఆ నరేంద్రుని పేరు ఏకవీరుడు. సకల శత్రువులను అణిచివేయగల శక్తి కలవాడు. ఆ నరేంద్రుడు గొప్ప విద్వాంసుడు. మునివరుడగు దత్తాత్రేయుడు నా బీజమంత్రమును అతనితో గొప్ప అభ్యాసము చేయించాడు. అందువలన రాజగు ఏకవీరుడు అపార భక్తితో నా ఉపాసనయందు నిరంతరము లగ్నమై ఉంటాడు. అతని మనస్సు నుండి నేనెప్పుడు కూడా వేరుకాను. అతడు సదా నా పూజలయందు నిరతుడై ఉంటాడు. సకల భూతములందు అతడు నన్నే దర్శిస్తాడు. ఇది అతని నిశ్చితమైన ధారణ. నా ఉపాసన తప్ప అతడికి ఇంకేదీ ఎరుగడు. మహామతియగు ఆ భూపాలుని వలన నీ కష్టములు దూరమవుతాయి. భగవతి లక్ష్మి అతనికి తల్లి. తిరుగుతూ తిరుగుతూ గంగా తీరానికి వచ్చి అతడు నీకు రక్షకుడవుతాడు. రాజగు ఏకవీరుని చేతులలో కాలకేతువు మృత్యువునకు ఆహారమవుతాడు. మాన్యురాలైన ఏకావళి బంధముక్త అవుతుంది. తరువాత సకల శాస్త్ర పారంగతుడు సుందరుడు అయిన రాజకుమారునితో ఏకావళి వివాహానికి నీవు ఏర్పాట్లు చెయ్యమని ఆ దేవి స్వప్నములో నాతో పలికి అదృశ్యమైంది అని యశోవతి రాజకుమారునితో చెప్తుంది. తరువాత ఆమె ఏమి చేసెనో తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.